హలో అండి, ఇది ఏం దోశ తెలుసా? ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టమోటో దోశ. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సేమియా టమోటోతో దోశ అయితే చేయబోతున్నాను. సేమియా టమోటోతో దోశ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. మరి సేమియా టమోటో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు వచ్చేసి సేమియా టమోటా దోశ అనుకున్నాం కదా, టమోటాలు అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం కొద్దిసేపు అయితే. నేనైతే సేమియా తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను అనమాట. దీంట్లోనే రెడ్ కలర్లో కూడా ఉంటాయి సేమియా వచ్చేసి, అవైనా తీసుకోవచ్చు. నేనైతే వైట్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వేయించుకుంటేనే మనకి పొడిలాగా బాగా వస్తుంది అనమాట. ఒక కడాయి అయితే పెట్టేసుకొని సేమియాని అయితే వేసుకుందాము. మీరు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, మనుషులను బట్టి అయితే వేసేసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నాను అనమాట. వీటిని కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మరి హైలో పెట్టుకోకండి. కొంచెం మనకి క్రిస్పీగా ఉన్నాయనుకోండి పౌడర్ అనేది బాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలా బాగుంటుంది సేమియా టమాటో దోశ, ఒకసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు అవసరం లేదనమాట. 10-10 నిమిషాల్లో మనకు దోశ అనేది రెడీ అయిపోతుంది, 10-15 నిమిషాల్లో. సేమియా ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలి. చేసి నేను సూజీ రవ్వ తీసుకున్నాను, మీరు గోధుమ రవ్వ అయినా తీసుకోవచ్చు. నేను బొంబాయి రవ్వ అంటారు కదా, అదైతే తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసేసుకొని ఇది కూడా వేయించుకుందాము. ఇలా రెండు కలిసి. ఇంకోటి మీరు సేమియా మామూలుగా అయినా అలాగే వేసేసుకోవచ్చు, ఉత్త బొంబాయి రవ్వ టమోటా పండ్లు మిక్సీ పట్టేసుకొని. ఏమంటే నేను రెండు పౌడర్ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇలా ఇవి కూడా కొద్దిసేపు వేయించుకుందాము.
ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని వేసేసుకోవాలి మిక్సీలోకి. మీరు ఒకసారి పడితే ఒకసారి వేసుకోండి, లేదంటే ఇంకోసారి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇంకా దీన్ని ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకొని ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా పట్టేసుకుందాం. ఇంకా కొంచెం అయితే ఉంది. పట్టుకున్న పౌడర్ని ఇంక ఇందులోకే వేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టమోటాలను అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు అయితే కట్ చేసుకుందాము. టమోటాలు ఎంత అంటే ఒక మీరు కరెక్ట్ కొలత అంటే కప్పు తీసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని ఇలా అన్నీ కూడా పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో టమోటాలను అయితే కట్ చేసుకొని వేసుకోవాలి చూడండి. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇంక ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే తీసుకున్నాను. హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు మీరు కావాలి అంటే. ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ రవ్వ ఇదంతా కూడా కలిసిపోవాలి, టమోటా మిక్సింగ్ అదంతా కూడాను. నీళ్ళు అనేది ఇన్ని అని కాదు, మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధంగా దోశ కాకుండా ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి దోశలు. టమోటాలు బాగా రెడ్ ఉన్నాయనుకోండి, బాగా రెడ్ వస్తుంది అనమాట. రెడ్ ఉన్నవే తీసుకోండి. ఇప్పుడు ఇంకో హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇంకోటి మనకి పౌడర్ వచ్చేసి బాగా మెత్తగా కావాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఎందుకు అంటే మనం రవ్వ వెంటనే మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి కొద్దిసేపు అయితే 10 నిమిషాలే, ఎక్కువేం అవసరం లేదు. 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేద్దాము. ఈలోపు మనం చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. చట్నీ మీ ఇష్టం అండి, ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది. ఇంకా నేను ఎప్పట్లాగే చేస్తున్నాను అనమాట చట్నీ వచ్చేసి. ఇంకా ఇదే ఇష్టంగా తింటారు అందుకోసం అనేసి ఈ చట్నీనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. ఒకవేళ మీకు వెరైటీ కావాలి అంటే చెప్పండి, వేరే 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 చేస్తానన్నమాట.
పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం. ఇంకా ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని అందులోకి పచ్చిమిర్చి, టమోటా వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వీటిని మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని పచ్చి కొబ్బరిని అయితే పీసెస్లా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని సరిపడినంత ఉప్పు, కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసుకొని ఇంకా పట్టేసుకున్న చూడండి. ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని తర్వాత కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ బ్యాటర్ కూడా నానుంటుంది, రవ్వ వచ్చేసి మనకి. ఇంకా చూద్దాం ఆ మిగతా ప్రాసెస్ కూడా. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ వచ్చేసి నానుంటుంది. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి బ్యాటర్ వచ్చేసి. ఒకవేళ మీకు రవ్వ రవ్వగా ఉంటే టమోటా పండ్లు అవన్నీ వేసిన తర్వాత కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. పెరుగు అన్నీ వేసిన తర్వాత కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇన్స్టెంట్గా చేసేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా వేసుకుంటేనే బాగా వస్తాయి అన్నమాట. మీకు లేదు అనుకుంటే ఒక 2 గంటల సేపు అయినా పక్కన పెట్టేసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఉండాలి మనకి దోశ బ్యాటర్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దోశ వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసాను చూడండి. పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇలా కొంచెం నీళ్ళు అయితే వేసేసుకొని వేసుకునేటప్పుడు కలుపుకొని వేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు సేమియా దోశలు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా తిప్పేస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి పెన్నం చిన్న. ఇప్పుడు కొంచెం పైన నూనె వేసేసుకుందాము. నూనె లేకపోయినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు మటుకు, భలే ఉంటాయి.
ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా వస్తుందో దోశ మటుకు, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. సేమియా టమాటో దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని తీసేసుకుందాం దోశనైతే మటుకు. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే, టమాటో దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు సెట్ దోశ లాగా వేసుకుందాము. ఇప్పుడు వేసుకునేటప్పుడు కలిపేసుకుందాము. ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. మీకు కావాలంటే సెట్ దోశ లాగైనా వేసుకోవచ్చు, క్రిస్పీగా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. చూసారా, మనం అస్సలు ఇబ్బంది పడే పని లేదనమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. కొంచెం పెద్దగా వేసుకున్నాం అనుకోండి క్రిస్పీగా ఉంటాయి. ఇలా సెట్ దోశ లాగా వేసుకుంటే మెత్తగా ఉంటాయి అనమాట. మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. రెండు విధాలుగా చాలా బాగుంటుంది. ఇలా రెండు పక్కల కాల్ చేసుకొని దోశ అయితే తీసేసుకుందాం. ఇంకా సెట్ దోశ, మామూలు దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు మనం చేసుకున్నాం కదా చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, పిల్లలకి పెద్దలు చాలా ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇప్పుడు చూడండి ఈ సెట్ దోశ చూడండి, మెత్తగా భలే బాగా వచ్చింది. ఇప్పుడు ఇది క్రిస్పీగా ఉంటుంది దోశ వచ్చేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. సేమియా టమాటో దోశలు వచ్చేసి సూపర్ ఉన్నాయి. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సేమియా టమాటో దోశ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.